రక్షించబడిన
కాల్చబడే ప్రభు కల్వరిలో ఆశతో యేసుని స్తుతించు, దోషములన్నీ భరించెనా, ఎన్నో శ్రమలు
కొంచెం కొంచెంగా ప్రభు శరీరం మీ మధ్యలో
ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. ఆశతో
కొంచెం కొంచెంగా ఇరిచి తీసుకోండి పిల్లలారా, జ్ఞాపక సూచనగా.
దోషములన్నీ భరించెనా.
అందరు తీసుకున్నట్లుగా కొంచెం కొంచెం విరవండి. జ్ఞాపక సూచన, అది ప్రభు శరీరం, పరిశుద్ధంగా తీసుకోవాలి. ఇంకెవరు కొంచెం కొంచెంగా ఇరిచి తీసుకోండి, మిగిల్చబడాలి. ఇంకెవరికైనా అందనట్లయితే అందరు ప్రార్థనలో ఉండండి. ఇంకెవరికైనా అంద